నీ పరిపాలన నీ తండ్రి కొడుకులు చేసిన అవినీతి దౌర్జన్యము సర్వే నంబర్లే మార్చి మార్చేసి రైతుల భూములు గుంజుకున్న చరిత్ర మీది. మా ఎమ్మెల్యే గారు నిస్వార్థంగా మా ఎమ్మెల్యే గారు నిస్వార్థంగా పనిచేస్తున్నాడు, ఎవరితో లంచం తీసుకోవడం లేదు. మా ఎమ్మెల్యే గారు దయచేసి కూటమి నాయకులు కూడా ఏమో బీజేపీ ఎమ్మెల్యేలా ఏమన్నా విమర్శించిన మనకేం వచ్చింది అనుకుంటే అందరు గుర్తు కిందికి నళ్ళు వస్తాయి. దయచేసి కూటమి ఎమ్మెల్యే మన M L A, Telugu Desam M L A, Janasena M L A, B J P M L A, మా ఎమ్మెల్యే అనేదానికి ఏ ఒక్క పార్టీ వారికి అర్హత లేదు. అన్ని పార్టీలకి వైసీపీ తప్ప మూడు పార్టీలకి మా ఎమ్మెల్యే. ఎవడే కానీ మా ఎమ్మెల్యే విమర్శిస్తే వెంటనే ప్రెస్ మీటింగ్ పెట్టి ప్రెస్ మీటింగ్ పెట్టి మనం ఖండించాలా. మనం ఉండేది ఎందుకు? ఇప్పుడు ఎమ్మెల్యే గారి దగ్గర పోయి బండి అడుగుతాం, ఆయనే విమర్శించాలా. ఎవడో చిల్లురోడా తింటాడు, ఆ చిల్లురోడు గురించి ఎమ్మెల్యే విమర్శిస్తే ఇల్లు ఉండు. మన అట్లా వాళ్ళు ఎందుకున్నాం కార్యకర్తలు? అట్లయితే జెండా పట్టుకొని ఉండండి. ఊరికే నేను ఉంటానంటే ఉంటాను, లేదంటే కాదది. సాయి ప్రసాద్ రెడ్డి గారు ఒక్క దేశానికి పోతే ఒక తెలుగుదేశం వాడు, ఒకడు బీజేపీ వాడు అంటే మాకు విలువ లేదు. అప్పుడు స్వేచ్ఛగా ఈ రోజు వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ స్వేచ్ఛగా మాకన్నా వాళ్ళకి ఎక్కువ పనులు జరుగుతున్నవి. వాళ్ళే పదవిలో ఇంతవరకు కొనసాగుతున్నారు. ఇంత స్వేచ్ఛ ఈ కూటమి గవర్నమెంట్లోన మాకున్న, వైసీపీ గవర్నమెంట్లో మనకున్న తెలుగుదేశము బీజేపీ అంటే మామూలు అంటరానితనము చూసేవాళ్ళు పోలీస్ ఆఫీసర్లు ఇక్కడే పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు, మరి సచివాలయం సిబ్బంది కూడా ఉన్నారు. వాళ్ళు ఏమేమి కుయుక్తులు చేసారో నా అరచేతిలో ఉండదు వాళ్ళ చరిత్రలో. సాయి ప్రసాద్ రెడ్డి గారు మా ఎమ్మెల్యేని ఇంతకు ముందు ఇప్పుడు అన్నట్లా ఇంక నీ చరిత్ర బయటికి పెడతాను, నీ తండ్రి కొడుకు నీ చరిత్ర బయటికి పెడతాను. మా ఎమ్మెల్యే దగ్గర ఇంకోసారి మీరు ప్రెస్ మీటింగ్లానా డబ్బులు అడుగుతాడు, ఆడు తింటాడు, ఈడి తింటాడు అని చెప్తే అమాయక ప్రజలు కొంతమంది నమ్ముతారు. ఎందుకంటే మీ పార్టీ ఓ సిద్ధాంతం పార్టీ కాదది. మీ పార్టీ పుట్టిండేదే ನಾನು ముఖ్యమంత్రి కావాలని పుట్టేదే. నీ పార్టీ పుట్టిండేదే ఓ ముఖ్యమంత్రి కావాలా అనే సిద్ధాంతం పుట్టేది. అది ప్రజలకి సేవ చేయాలా, ప్రజలకి మంచి చేయాలా అనే పార్టీ కాదది. ఒక సిద్ధాంతమైన పార్టీ కాదది. మధ్యలో చెడు మధ్యనే పోతుంది అది. దాని కాలము పోయే కాలం వచ్చేదా. కాబట్టి సాయి ప్రసాద్ రెడ్డి కొడుకు తండ్రి కొడుకు చేసిన విషయాలు మీ అందరికీ తెలుసు. యా ఊర్లో ఏం చేశాడో నాకు భయం లేదు, సావో రేవో. కొంతమంది అంటే ఇంతకుముందు మీ గవర్నమెంట్ రాకుంటే ఎట్లా అట్లా ఇట్లా ఇటువంటి నా సావుకి ఎదురుపడినాం. మట్ట సాగు ఉన్నా చచ్చిపోతాం, ఎవరి చేతిలోనన్నా సస్త వీరమరణం పొందుతాం.
నువ్వు ఇట్లే ఎవడు చంపిపోతారని చచ్చిపోతున్నావు. సావు తప్పదు కదా, సావు తప్పదు. వేరే వాళ్ళ చేతిలో చచ్చిపోతే వీరమరణం పంపుతున్నాం. నాకు ఎవరు భయం లేదు. దయచేసి మా ఎమ్మెల్యే గారిని, మా కూటమి నాయకుల్ని విమర్శించే అర్హత సాయి ప్రసాద్ రెడ్డికి కొడుకు లేదు.
ముందుకు రండి.
దయచేసి నువ్వు ఇప్పటికైనా సాయి ప్రసాద్ రెడ్డి గారు తెలుసుకో. తెలుసుకొని నీ దాంట్లో ఐదు పైసలంత లేదు మా ఐదు పైసలంత లేదు మా ఎమ్మెల్యే. నువ్వు చేసిన అవినీతి అన్యాయంలాగా వంద శాతం నువ్వు చేస్తే ఐదు పైసలు కూడా లేడు మా ఎమ్మెల్యే పార్థసారథి గారు. అది గుర్తుంచుకో. వీడు కూడా మీ వైసీపీ నాయకులు కూడా తెలుసు, అది వైసీపీ నాయకులు కూడా తెలుసు. అది చేతులు చేతులే మార్చేసినారు, సర్వే నంబర్లు మార్చేసినారు. ఎవరు పట్ట ఇచ్చారంటే డిమాండ్ అయినప్పుడు దాన్ని విడిపించడము, నీ సర్వే నంబర్ ఆడుండదు ఆడుంటాడు ఆడిమో ఇది కాదనడము నీ చరిత్రలో మాకు తెలుసు. దయచేసి మా జోలికి రావద్దు. మా జోలికి, మా ఎమ్మెల్యే జోలికి వస్తే మరి తర్వాత నీ గుర్తు ముట్టి క్లీన్గా మనం ఏం చేస్తామో అది మాకే తెలుసు. నానంటే ఎవరికి భయపడను. గవర్నమెంట్ ఉంది లేకపోని, గవర్నమెంట్ ఉన్నప్పుడు అందరు కాలాలు ఎగిరేస్తారు. గవర్నమెంట్ లేకున్నా ఒకటేనా, ఉన్నా గవర్నమెంట్ ఉన్నప్పుడే నన్ను అడిగేది. ఎందుకంటే దయచేసి మీరు మా ఎమ్మెల్యే గారిని అన్నప్పుడు ఎమ్మెల్యే సంతోష పెట్టాలన్నా మీకు సంతోషపడాలన్నా కాదు. ముగ్గురు నలుగురు నన్ను మనోళ్ళు చెప్పినాను ఆ రోజు, ఏమైనా నాకు వర్క్ ఉంది, నా వాట్సాప్లో చూస్తే ఎమ్మెల్యే గారు ఢిల్లీలో ఉన్నాడు ఆ రోజు అది ఇచ్చినప్పుడు. కానీ ఇంత నిస్వార్థంగా పనిచేసే ఎమ్మెల్యేని మనం ఎక్కడా చూడలేదు. ఇట్లా ఎమ్మెల్యేని అందరితో కలసమా, బీసీ ఎమ్మెల్యే ఏం లేదు. రెడ్లు రెడ్లు భుజం మీద చేస్తే మన బీసీలు ఐస్ అయిపోతారు. మన ఎమ్మెల్యే గారు ఎదలెదలు కలుసుకున్నా కూడా మీరు ఐస్ కారు. ఏడుగా రెడ్లు అంటే అంత ప్రేమ మీకు. దయచేసి మన బీసీ ఎమ్మెల్యేని మనం సహకరించి ఆదరించి ఎవరైనా విమర్శిస్తే కూడా మనం ఖండించాలా. మన ఎమ్మెల్యే తరపున మన కూటమి తరపున ఉండాలా. ఇవి మనం మనం కూటాడుకుంటుంటే మన ఓటు డైవర్ట్ అయిపోతారు. డైవర్ట్ వాళ్ళు అదే కాశీలో వైసీపీ వాళ్ళు వీళ్ళు ముగ్గురు కలిసారా ఈ కుమ్మలాట్లాంటి రేపు మామే వస్తారు అధికారంలోనా అని కాసేరే వాళ్ళని కలగానాలి. అదే అది కళాగానే మిగిలిపోవాలి. అది దయచేసి మన ఓటు సీడ్ రాదు. కూటమికే పడాలా, కూటమి ఎమ్మెల్యేని గెలిపించుకున్నాలా. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకొని అందరూ అర్థం చేసుకొని ఇప్పుడు వాటాది కొంత సమస్య సార్ కూడా చెప్తున్నాను.